హలో అందరికీ, welcome back to Kokiverse. ఈరోజు మనం ఈ వీడియోలో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుందాం. అసలు వారాహి అమ్మవారు ఎవరు, ఎలా ఉద్భవించారు, అమ్మవారికి ఏ టైంలో పూజ చేయాలి, వారాహి అమ్మవారి భర్త, సో వీటి గురించి అన్ని డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వారాహి అమ్మవారు ఆదిశక్తి పరాశక్తి యొక్క సప్తమాతృకులలో ఒకరైన శక్తి రూపిణి. ఈ తల్లి విష్ణుమూర్తి వరాహ అవతారం నుంచి ఉద్భవించిందని పురాణాలు చెబుతాయి. అందుకే ఆమెను వారాహి అని పిలుస్తారు. ఆమె ముఖం వరాహ రూపంలో ఉండి శరీరం నారీశక్తిని సూచిస్తుంది. పురాణాలలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవతలపై పెనుముప్పుగా మారాడు. అతనికి ఒక శక్తివంతమైన వరం ఉండేది. తన రక్తపు చుక్క నేలపై పడిన ప్రతిసారి అదే మాదిరిగా మరో రక్తబీజుడు పుట్టేవాడు. ఈ రాక్షసుని సంహరించేందుకు దుర్గాదేవి యుద్ధానికి బయలుదేరి తన శక్తులన్నింటినీ బయటపెట్టింది. అప్పుడు పుట్టిన వారే సప్తమాతృకులు. వారిలో ఒకరే వారాహిదేవి. అమ్మవారు భయంకరమైన రూపంలో తన మొలలో రక్తాన్ని పీల్చుతూ అది నేలపై పడకుండా రక్తబీజుని సంహరించగలిగారు. సప్తమాతృకులు బ్రహ్మాని, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమర్తి, వారాహి, చాముండి. ఇదంతా మనకు దేవి భాగవతంలో ఉన్నది. భాగవత పురాణాల్లో హిరణ్యకశిపుడు అనే ఒక రాక్షస రాజు, అతడు కశ్యప మహర్షి మరియు దితీదేవిల కుమారుడు. అతని సోదరుడు హిరణ్యకశిపుడు. హిరణ్యాక్షుడు చాలా బలమైన వాడు, శూరుడు మరియు అహంకారశీలి. అతడు భూమిని సముద్రంలో నిమజ్జించి దేవతలను హింసించసాగాడు. హిరణ్యకశిపుడు తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి వరాలను పొందాడు. తనకు మరణం జరగదు అని అహంకారంతో దుష్టచర్యలు ప్రారంభించాడు. అతడు భూమిని చీల్చి పాతాళంలోకి తీసుకెళ్లాడు. ఈ పరిస్థితులలో బ్రహ్మదేవుడు విష్ణువుని ప్రార్థించాడు. విష్ణువు వరాహ అవతారంలో అవతరించి సముద్రంలోకి దిగాడు. హిరణ్యాక్షుడితో ఘోర యుద్ధం జరిగింది. చివరికి విష్ణువు వరాహ రూపంలో అతన్ని సంహరించాడు. ఆ తరువాత భూమిని తన దంతాలకు పైకి లేపి తిరిగి తన స్థానానికి ఉంచాడు. ఇది దుష్టుడి పైన ధర్మం గెలిచిన చిహ్నం. అందరూ వరాహదేవి భర్త వరాహస్వామి అని అనుకుంటారు, కానీ కాదు. ఆదిశక్తి స్వరూపమైన పార్వతీదేవి ఎలా అయితే సప్తమాతృకలను సృష్టించారో అలానే శివుని స్వరూపమైన భైరవుడి నుంచి అష్టభైరవులు ఉద్భవించారు. వీరే అష్టదిక్కులను కాపాడుతూ ఉంటారు. ఈ అష్టభైరవులలో ఒకరైన ఉన్మత్త భైరవనే వారాహి అమ్మవారి యొక్క భర్త.
ఈ వారాహి నవరాత్రులు ప్రత్యేక ఆషాఢ మాసంలో వస్తాయి. అమ్మవారిని శక్తి అభివృద్ధి చేసుకునే సమయం. ఈ 9 రోజులు ఆమెను ప్రత్యేకంగా ప్రతిరోజు వేర్వేరు రూపాల్లో పూజిస్తారు. ఆమె వరాహముఖం రూపంలో ఉంటుంది. చేతిలో పాశం, గద, ఖడ్గం, శక్తి పానులు ఉంటాయి. అమ్మవారు తమోగుణ శక్తిని హరించి భక్తులకు ధైర్యం, విజయం, శత్రునాశనం ఇస్తారు. అమ్మవారిని పూజించుకోవడం వలన శత్రుబాధల నుండి విముక్తి వచ్చి దృష్టి, ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు శక్తి మనకు పెరుగుతుంది. సో నేనైతే 9 రోజుల పూజ చాలా బాగా చేసుకున్నానండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అంటే వెయిట్ వెయిట్ ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. ఇంకో వ్లాగ్లో కలుద్దాం. Till that, bye.